Hi guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజైతే మేము బెంగళూరులో ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇది సండే రోజు అనమాట. ఇక్కడ మేము ఇంటి దగ్గర అయితే ఒక 7:30కి అయితే బయలుదేరాము. ఇంకా మేము వెళ్ళే ప్లేస్కి అయితేను 8:20కి అలాగైతే రీచ్ అయిపోయాము. ట్రాఫిక్ అయితే ఏం లేదనమాట. మేమైతే బైక్లో వెళ్ళాము, చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. సండే రోజు కాబట్టి అంత ట్రాఫిక్ అయితే ఏం లేదు. ఇక్కడ ఎండ చూసారా, 7:30కి ఎలాగైతే వచ్చేసిందోను. ఇంక ఇక్కడ మేము టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి chikka tirupathi అంట. దీన్నే mini tirupathi అని కూడా అంటారనమాట. ఎందుకంటే మనకి తిరుపతిలో ఫాలో అయ్యే ట్రెడిషన్స్ అన్ని ఎగ్జాక్ట్గా ఇక్కడ కూడా ఫాలో అవుతారంట. అందుకనే దీన్ని mini tirupathi అని కూడా అంటారంట. ఇంక ఇక్కడ బయట చూసారా, షాప్స్ అన్నీ మనకైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ మేము కొబ్బరికాయలు అన్నీ ఇక్కడ నుంచి అయితే తీసుకొని వెళ్ళొచ్చు. మనకి ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా అయితే అవైలబుల్లో ఉంటాయి. టెంపుల్ అయితే చూడడానికి అసలు చాలా బాగుందన్నమాట. కానీ ఏంటంటే తెలుగులో ఒక సామెత ఉంటుంది చూసారా, అనుకున్నది ఒకటి అయినది ఒకటి అని. సేమ్ సిచ్యువేషన్ నేనైతే ఫేస్ చేశాను అనమాట ఇక్కడైతేను. ఎందుకు అలా చెప్తున్నానంటే గుడి మొత్తము షూట్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళేసరికి ప్లాన్ అయితే రివర్స్ అయిపోయింది. వీడియోస్ కెమెరాస్ అయితే అస్సలు అలౌ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ చక్కగా జోబీలు అయితే పెట్టేసుకొని మొబైల్స్ దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గుడిలో మొత్తం చాలా పీస్ఫుల్గా ఉండిందనమాట. అంత క్రౌడ్ అయితే లేరు, మేము సండే వెళ్ళాం కాబట్టి. సాటర్డే అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుందంట. అక్కడ మేము వేరే వాళ్ళని అడిగి కనుక్కున్నాము. అందుకనే మేమైతే ఇక్కడ సాటర్డే వెళ్ళలేదు, సండే అయితే వెళ్ళాము. చూసారు కదా ముందు మొత్తం అయితే ఎంత ప్లేస్ ఉందో. మేబీ మేమైతే సాటర్డే వచ్చుంటే ఈ కొంచెం వీడియో క్లిప్ కానీ షూట్ చేసేదాన్ని కానేమో. మీరు నెక్స్ట్ టైం నుంచి ఏదైనా ప్లేస్కి వెళ్ళేటప్పుడు ముందుగానే ప్లాన్ చేసుకొని వెళ్తే అయితే మంచిది. మేమైతే ఇంకా టెంపుల్లో ఒక 20 మినిట్స్ ఉన్నామన్నమాట. దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ మేము వచ్చేసి ఇంక రిటర్న్ అయితే అయిపోయాము టెంపుల్ నుంచి. ఈ వ్లాగ్ కానీ నచ్చితే like, share and subscribe friends.